ఈరోజు మనం sabudana khichdi చేసుకుందాం. Sabudana కిచిడికి మనం ముందు ముందు రోజు ఒక నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ ఇది నానబెట్టుకుందాం సాబుదానాలు. సాబుదానాలు నానబెట్టినప్పుడు ఇది మంచి కడగాలి. ఈ గంజిలాగా ఉంటుంది అడుగు అడుగున, అది పోవాలి. పెట్టేటప్పుడే మనం మంచిగా శుభ్రంగా కడిగి నానబెట్టాలి. ఇటువంటి జాలీలా కడుగుతామనుకో, జాలీలా కడిగితే ముందు ఇట్లా కింద ఉన్నది మొత్తం ఇది పోతుంది. ఇప్పుడు మంచిగా నానుతుంది. ఇది దీన్ని గంజి అనేది ఉంటుంది కదా, అది మొత్తం వెళ్ళిపోతుంది. కడిగితే ఇక ఇటు తెల్ల తెల్లగా మొత్తం పోయింది. ఇది సన్న గంజిలాగా ఉంటుంది, ఇది వెళ్ళిపోవాలి మొత్తం. ఇప్పుడు నీళ్ళు చల్లేసి దీంట్లో నానబెడదాం. మళ్ళీ నీళ్ళు ఎక్కువనే పోయాలి, నీళ్ళు ఎక్కువనే పోసి నానబెట్టాలి. మనం రెండున్నర గ్లాసులు పోసాం దీంతోన. మనం ఈ బఠానీలు ఉన్నాయి కదా, బఠానీ నానబెట్టుకున్నాము, మొలకలు వచ్చే వరకు పెట్టినాము. పచ్చి బఠానీలు, క్యారెట్, ఆలుగడ్డ మనం ముక్కలు కొడతాము. చిన్న చిన్నగా కోయాలి, చాలా చిన్న చిన్నగా కోయాలి. మన సాబ్దాన ఉంటుంది కదా, సాబ్దాన చిన్న చిన్నగా ఉంటుంది కదా, దానిలాగానే ఇవి చాలా చిన్నగా కోయాలి. ఇంకా ఇట్లా కోయాలి, చూపించు. ఇంత చిన్న చిన్నగా కోయాలి. కూడా చిన్న చిన్న కట్ చేయాలి. ఇంత చిన్న చిన్న నీళ్ళు నీళ్ళు మసిలినాయి కదా, ఇవి మనం నీళ్ళు ఈ దానిలోకి బఠానీలు వేసుకుందాము. కడిగినాం కదా ఈ బఠానీలు. ఫస్ట్ కొంచెం లైట్గా కొంచెం ఉడికించుకుందాం. బఠానీలు, ఆలుగడ్డలు, క్యారెట్లు అన్నీ కలిపి మూడు కలిపి కొంచెం ఉడికించుకుందాం. ఇవి నానబెట్టుకున్నాం కదా నిన్న, ఇప్పుడు ఇవి ఉడగడ్దాం. ఇప్పుడు చూడండి, మనం చేస్తాం అనుకో ఇంత ముద్ద ముద్ద అవుతుంది. ఇట్లా ఉండాలి. ఉడికినాం కదా, ఇవి ఉడగడదాం.
ఇవి కొంచెం గ్రైండ్ చేసుకుందాము. పూర్తి మెత్తగా కాదు, చిన్న చిన్న కొంచెం ముక్కలు ముక్కలుగానే చేసుకుందాం. ఇట్లా పూర్తి మెత్తగా కాకుండా పలుకులు పలుకులే ఉండాలి. జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, అల్లం ఇట్లా తురిమి వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ దీంట్లో వేయద్దు, ఓన్లీ అల్లం ఒకటే వేయాలి, ఎల్లిగడ్డ వేయద్దు. ఇష్టం ఉంటే పల్లీలు పోపులు వేసుకోవచ్చు, మనం ఉప్మాలో వేసుకున్నట్టు వేసుకోవచ్చు పల్లీలు. వేగినాయి కదా, ఇప్పుడు చేద్దాం. కరివేపాకు, దీనిలో పెసర్లు, శనగలు కూడా మనము మొలకలు తెప్పించుకొని వేసుకోవచ్చు. పసుపు, పసుపు ఆప్షన్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పసుపు వేయకుంటే వైట్ కలర్ వేస్తుంది అంతే కిచిడి. ఇది నూనెలో కొంచెం మంచిగా మగ్గని, ఉప్పు కొంచెము, ఉడికిచ్చినాం కాబట్టి తొందరగానే ఎగుతుంది. కొంచెం మిరియాల పొడి, కారము, ఒట్టి మిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. మనము కారం వేసుకోకుంటే ఒట్టి మిరపకాయలు గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదన్నా పచ్చిమిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. అయితే మనం ముందు ఉడికిచ్చినాం కాబట్టి ఇది తొందరగా ఎగుతుంది. కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు, ఉప్పు లేకుంటే. నిమ్మకాయ ఇప్పుడు వండుకుందాము. లాస్ట్కి వండుకోవచ్చు, కాకపోతే సరిగ్గా కలవదు మొత్తము, సాబ్దానాకు మొత్తం పట్టదు. ఒకవేళ నిమ్మకాయ సరిపోకుంటే మళ్ళీ లాస్ట్కి చూసుకొని మళ్ళీ లాస్ట్కి మీద ఇద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్ వేసినాం కదా, అప్పుడు పైన వేయచ్చు, ఏం పర్లేదు. ఇంకా ఇవి ఉన్నాయి కదా మనం దీనిలో వేసేద్దాం. ఇక సాబ్దాన్ని వేసేద్దాం. దీంట్లో సగం కలిపినాక వేద్దాం. పల్లీలు గ్రైండ్ చేసుకున్నాం కదా ఉడకలు ఇవి వేసేద్దాం మీద.
Sabudana.
మనం సాబుదానా సరిగ్గా కడగకుంటే ముద్ద ముద్ద అవుతుంది. ఇట్లా లేకుంటే ఇట్లా పొడి పొడి మంచిగా అవుతుంది. రెడీ అయింది సాబుదానా పోహ. Sabudana khichdi రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.